హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు ఆశు సిల్క్స్ నుంచి మరో అద్భుతమైన సేల్ అయితే మనందరి కోసం రాబోతోంది. రీసెంట్గానే మనకి Kanchi weavers expo sale start చేశారు కదా, ఆ సక్సెస్ సేల్ మళ్ళీ ఇప్పుడు లాంచ్ చేశారండి. అండ్ ఆల్రెడీ వన్ డే అయిపోయింది, సేల్ స్టార్ట్ అయిపోయి ఈ ట్వెల్త్ వరకు సేల్ ఉంటుంది. అయితే ఈ సేల్లో ఎలాంటి చీరలు ఉన్నాయో ఒకసారి చూద్దాం.
సెమీ కంచి మేడం సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది జస్ట్. మార్కెట్లో త్రీ థౌసండ్ అమ్ముతున్న సెమీ కంచి త్రీ ఫోర్ థౌసండ్ అమ్ముతుంది, జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం.
సిక్స్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయండి ఈసారి. లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో ఇంకా ఇప్పుడు వాళ్ళందరికీ పండగ.
సో సెమీ ప్రీమియం ఇది జస్ట్ టూ థౌసండ్కి ఇచ్చేస్తున్నాము.
సెమీ టూ థౌజండ్ రూపీస్లో అన్ని శాంపిల్కి ఒక్కొక్కటే చూపిస్తున్నారండి, ఎందుకంటే షార్ట్ కదా. అండ్ ఫుల్ వీడియో కూడా వస్తుంది మన ఛానల్లో, ఒకసారి చూస్తాను.
So seventeen double nine madam, బయట త్రీ థౌసండ్ అమ్ముతుంది, సెవెంటీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం, ఎయిటీన్ హండ్రెడ్.
సెవెంటీన్ ఎయిటీన్ అనుకోండి. ఇంకా ఆన్లైన్ కూడా ఉంటుంది కదా.
ఇది ఆన్లైన్ ఉంది. ఇది ప్రీమియం శారీ మేడం. ఇది ఇది జస్ట్ త్రీ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
Three thousand five hundred.
బయట సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంది, జస్ట్ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఇందులో టిష్యూ ఉంది, రేషం ఉంది, రెండు ఉన్నాయి ఇందులో.
మంచి
మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ రెండు ఉన్నాయి.
టిష్యూ రేషం రెండు ఉన్నాయా?
సో ఫుల్ కలర్స్ చూస్తే ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
మీరు వీడియో పోస్ట్ చేసేటప్పుడు నాకు తెలిసి చీరలు కూడా అయిపోతాయి మన దగ్గర.
బాగుంది, సూపర్ సూపర్ ఉంది.
మీరు పోస్ట్ చేయడంతో లేట్ అయినా స్క్రీన్ షాట్ పంపించేస్తారు మనకి, డెఫినెట్గా చెప్తున్నాను.
అంతేనా?
ఇంకోండి, ఇది వచ్చేసి double nine double nine tissue saris తీసుకున్నామా ఒక రెండు కంచి టిష్యూ శారీస్,
ఎయిట్ ఇవి pure ప్యూర్లో.
pure handloom silk certified saris.
ఇవైతే ఇవి Double nine double nine అండి.
ఇవి just double nine double nine. ఇది వచ్చేసి pure Kanchi tissue sari, just eleven
Okay, eleven thousand.
eleven thousand.
Okay,
ఇది వచ్చేసి light weight vintage collection, just seven five six నుంచి సెవెన్ ఫైవ్ దాకా వచ్చేస్తున్నాయి.
vintage collection సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో వస్తాయండి.
ఇవి
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఇందాక నేను చూసాను. ఈ చీర చూడండి ఎంత బాగుందో.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
కలర్స్ మళ్ళీ ఇందులో ఇలా చూడండి. సో ఒకటి రెండు కాదు, చాలా రకాలే ఉన్నాయండి.
ఇవి వచ్చేసి టిష్యూ మేడం త్రీ ఫైవ్.
ఇంకా త్రీ ఫైవ్లోనేనా? ఓకే చూడండి. ఆహా, ఇందాక మనం రేషంలో చూసాం కదా.
ఇవి టిష్యూలో three five.
Three thousand five hundred rupees.
so ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి కూడా
అండ్ మనకి లాస్ట్ టైం లాగా ఎయిట్ థౌజండ్లో కూడా ఉంటాయి కదా సార్, అవి తెప్పించరా ఎయిట్ థౌజండ్ రూపీస్కి?
ఉంటాయి. ఎయిట్ థౌసండ్ కూడా ఎయిట్ థౌసండ్ కూడా తీసుకో తొందరగా.
అంటే ఎయిట్ అంటే ఇక్కడ ఎయిట్ థౌజండ్ అండి,
బయట మార్కెట్లో ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ saris just మన దగ్గర ఎయిట్ థౌసండ్కి వస్తున్నాయి.
పదిహేను వేలు ఉంటుంది.
అవి వచ్చేసి కంచి పాడియా, ఇది just double nine double nine.
ఇవైతే ఎంత? Double nine double నైన్లో ఇంకో రెండు మూడు ఇక్కడ పెట్టారు, ఇవి కూడా చూసేద్దాం అందరికి. డబల్ నైన్ డబల్ నైన్లో వచ్చేటువంటి చీరలు. ఈ చీరలు బాగున్నాయి సార్. ఇవి ఇక్కడ ఉన్నాయి కదా.
ఇవన్నీ మనకి సిక్స్టీన్ అలా వస్తాయి, సిక్స్టీన్ థౌసండ్ అలా వస్తాయి ఇవన్నీ.
ఓకే, ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్లో వచ్చేటువంటి చీరలండి.
వచ్చేసి మనకి స్టాక్ వచ్చేసింది. ఇదిగోండి ఎయిట్ థౌసండ్
ఎయిట్లోనా? Eight thousand.
eight thousand
ఇవి బయట పదిహేను వేలు పద్దెనిమిది వేలు అలా తీసేసుకుంటారు తీసేసుకుంటారు కదా, ఇస్తారు, అమ్ముతారు.
పదిహేను ఇరవై వేలు కూడా అమ్ముతున్నారు.
ఇది చూడండి, ఇవి ఎయిట్ థౌజండ్లో వస్తాయి మనకి.
ఇట్లా అనమాట.
షార్ట్లో కాబట్టి అన్ని ఆఫర్లు చెప్తలేదు, మనం ఫుల్ వీడియోలో అయితే అన్ని ఆఫర్లు చూసుకోవచ్చు హ్యాపీగా.
ఇవైతే మనకి fourteen double nine,
Fourteen triple nine, fourteen triple nine
fourteen triple nine, sorry fourteen double nine అండి, ఫోర్టీన్ త్రిబుల్ నైన్ అండి. ఇట్లా ఉన్నాయి ఆఫర్స్ అయితే. సో ఒక్కసారి మీరు వచ్చేసేసేయండి. ఈ ట్వెల్త్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. అండ్ పార్సిల్స్ వచ్చాయి, రెడీగా ఉన్నాయి. సేల్ కోసం అంతా మొత్తం రెడీగా ఉందన్నమాట. ఇంకా మీరు రావడమే ఆలస్యం. అశోక్ సిల్క్స్ తెలుసు కదా, కొత్తపేటలో ఉంటుందండి, వాసవి కాలనీ అంటారు. ఆన్లైన్ కూడా ఇస్తారు, కాకపోతే కొంచెం క్రౌడ్ ఇప్పటికే చాలా ఎక్కువ ఉంది షూట్ చేస్తూ ఉంటే, కొంచెం లేట్ అయినా రిప్లై అయితే తప్పకుండా ఇస్తారు.
కొంచెం డెఫినెట్లీ ఇస్తాం.
సో డెఫినెట్గా విజిట్ అవ్వండి మన అశోక్ సిల్క్స్కి.